ప్రచారం జస్ట్ మనుషుల ద్వారా మనుషుల ద్వారా జరిగిన ప్రచారంతో ఇక్కడ లక్షల మంది పోగొట్టారు, లక్షల మంది. అదే ఒకవేళ ప్రచారం జరిగి స్టేట్ వైడ్, మన ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, ఇండియాలో ఉన్న నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉన్న స్టేట్లో కనుక ప్రచారం జరిగితే సినిమా థియేటర్లు నిండిపోతాయి. అందుకనే డివివి దాన్ని ముందుగానే ప్లాన్ చేసి ప్రచారం చేయలే. ఒకవేళ ప్రచారం చేస్తే పోలీసులకు కూడా కెపాసిటీ ఉండదు వాళ్ళ మన వాళ్ళు ఆపడానికి అని చెప్పి. మీరు అటు చూస్తే చూసారా, వీళ్ళందరూ మనుషులు కాదు, దేవుడి యొక్క భక్తులు, పవన్ కళ్యాణ్ భక్తులు వీళ్ళందరూ. సినిమా హిట్ అవ్వాలని సక్సెస్ఫుల్గా కోరుకుంటున్నాం. జై ఓజీ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
ఆయన లుక్స్ ఎలా అనిపించాయి?
అసలు వేరే లెవెల్ అన్న. అది అది ఊగుతుంటే అది ఊగుతుంటే మన బాడీలో ఉన్న వైబ్రేషన్లు అన్నీ ఊగుతున్నాయి, నరాల్లో ఉన్న బ్లడ్ ఊగుతుంది. అది ఊగుతుంటే అది నెత్తురు మరిగిన హంగ్రీ చీతా అంతే.
ఆయన లుక్స్ ఎలా అనిపించాయి?
అసలు ఆయన యంగ్ లుక్స్ అన్నది బెస్ట్ థింగ్ ఏంటంటే ఆయన ఒక ఫైవ్ ఇయర్స్ ముందుగానే చేయడం వల్ల యంగ్ లుక్స్ పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడున్న దానికంటే హంగ్రీ చీతాలో అంటే ఓజీ రూపంలో ఇంకా యంగ్గా కనబడుతూ ఇంకా బ్లడ్ అంతా కొంచెం మంచి ఫైర్ ఫైర్ స్ట్రాంగ్గా కనబడతారు. అది మొత్తం కన్ఫర్మ్, మీరు అందరూ రాసి పెట్టుకోండి అంతే.
సాంగ్ ఎట్లుంది?
అసలు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ లేదని అది ఆ యొక్క వైబ్రేషన్ సాంగ్లో అదే ఫస్ట్. ఇంకా మనం అంతా గుర్తుపెట్టుకుంటూ ఉంటాం ఆ సాంగ్ మొత్తం అంతా కూడా. అది ఇంకా మన తరతరాలు ఇంకా ఆ సాంగ్ ఇంకా వైబ్రేషన్స్ వచ్చిన ప్రతిసారి మనం యూజ్ చేసుకునే సాంగ్ అది.
తమన్ని అందరు కాపీ కొడతారు కాపీ కొడతారు అన్నారు, ఎలా ఉంది?
లేదన్న తమన్నా మళ్ళీ ఎవడికి ఇవ్వాలి ఆడికి పొట్టోడికి గట్టిగా ఇచ్చి పడదొబ్బాడు, ఖచ్చితంగా కనబడుతుంది. పొట్టోడికి మొత్తం బాస్ బద్దలవుతుంది తమన్ ఇచ్చిన దెబ్బకి. తమన్ గారు thank you so much
Thaman గారి మ్యూజిక్ ఇప్పటివరకు వచ్చిన సాంగ్స్ లో మీకు ఏది బాగా నచ్చింది?
నాన్న. ఇదే అన్న మెయిన్ మెయిన్ దీన్ని కొట్టింది ఆయన. పవన్ కళ్యాణ్కి ఇచ్చిన హైప్ అసలు ఈ సినిమాకి ఇచ్చిన ఫైర్ స్టార్మ్ అసలు దేనికి ఇవ్వలేదని ఆయనే చెప్పిండు. మీరు చూస్తారు కదా, తమిళోళ్ళు కాదు మలయాళంలో కాదు అందరికీ వాయిస్ పడితే తెలుగు డొప్పు కొడితే అని చెప్పి చెప్పిండు ఆయన. చెప్పిండు, చేసి చూపించాడు. డొప్పు కొట్టిందా మనం చూస్తాం ట్వంటీ ఫిఫ్త్ థియేటర్లో ఖచ్చితంగా.
Twenty fourth
Twenty fifth twenty fourth night premiere.
అన్న కత్తి పట్టుకొని ఫైట్ సీన్ ఎలా అనిపించింది బ్రో?
ఆ కత్తి చూసినా నా డిజైన్ అసలు కత్తి డిజైనే వేరే లెవెల్. అందులో ఉన్న మాస్టర్లకు సంబంధించి ప్రతిదీ డిజైన్ డిజైన్ లాగా ఉంది. అట్లా ప్రతి ప్రతి సెకండు ప్రతి క్లిప్పు ప్రతి ఫిలిం కూడా they have taken care అన్నమాట. ప్రతిదీ చూసింటారు కాబట్టి మనం అసలు హోప్స్ అనేది హండ్రెడ్ కాదు టూ థౌజండ్ పర్సెంట్ పెట్టుకోవచ్చు ఓజీ మీద.
విలన్ గా ఇమ్రాన్ హాష్మి ఇమ్రాన్ హాష్మి ఎలా అనిపించాడు విలన్?
పుష్ప రికార్డ్స్ కాదు, దీనికి ఉన్న ఫైర్ వేరన్న. పుష్ప రికా పుష్ప రికార్డ్స్ బాహుబలి రికార్డ్స్ అని కాదు, ఓజీ ఓజీకి సెపరేట్ వైబ్ ఉంటుంది, ఓజీకి సెపరేట్ ఫ్యాన్స్ ఉంటారు. మనం ఓజీ మనం వీటితో కంపేర్ చేసుకోకూడదు ఎప్పుడైనా సరే. ఓజీని ఓజీ డిప్యూటీ సీఎం గారి సినిమా అంటే ఆ లెవెల్ వేరు, అది హిట్ ఆఫ్ ఫ్లాప్ అన్న కాదు, దానికి ఉన్న వైబ్రేషన్స్ దానికి ఉన్న గూస్ బంప్స్ వేరు అసలు.
ఇమ్రాన్ హాష్మి ఎలా అనిపించాడు విలన్ గా?
ఆయన ఆయన మన తెలుగు వాళ్ళు పరిచయం లేదన్న ఖచ్చితంగా. మనం ఇప్పుడు ఎవరన్నా సరదాగా చూస్తే ఆయనలో కామెడీ కూడా చూడాల్సిన అవసరం లేదు. ఆయన కొత్తగా చూస్తే ఖచ్చితంగా విలన్ గుర్తు మన దాంట్లో గట్టిగా పడుతుంది. ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ తక్కువ గుర్తు కాబట్టి అతనికి ఖచ్చితంగా మనకి వైబ్రేషన్ ఆ యొక్క విలన్ వైబ్రేషన్ ఖచ్చితంగా గట్టిగా తీసుకుంటాం మనం ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి. ఓకే, జై ఓజీ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన. Thank you.